మేషరాశి వారికి 26, 27, 28 తారీఖులో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ముఖ్యంగా వచ్చేసి మనందరికీ తెలిసిందే కదా, రేపు వచ్చేసి మంగళవారం అండి. మంగళవారం రోజు చాలా పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు మేషరాశి వారికి. 26 నవంబర్ మంగళవారం. మంగళవారం అంటే ఒక పవిత్రమైన రోజు మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మంగళవారం రోజు మీరు గనక అంటే ఇది ఒకటి ఈ దగ్గర పెడితే చాలు అండి, ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. అలాగానే ఇక మీ జీవితంలో కష్టాలు బాధల నుంచి మీరైతే దూరం వెళ్ళిపోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు పూర్తి వివరాలు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారికి మంగళవారం అంటే ఎలా చాలా పవిత్రమైన రోజు ఇప్పుడు కనుక్కుందాము. 26 నవంబర్ కదా అండి, మనందరికీ తెలిసిందే మంగళవారం. మంగళవారం అంటే చాలా వరకు చాలా మంది అంటే ఆలోచించు ఉంటారు, మంగళవారం రోజు ఏం చేయాలి, ఎలా పోతుంది మా రోజు. అలాగనే మంగళవారం రోజు అండి మీ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ఈ రోజు వచ్చేసి ముఖ్యంగా ఒక సంకటం ఉంది. ఆ సంకటం, ఆ కష్టాల్ని బాధల నుంచి దూరం పోవాలంటే ఏం చేయాలో అది గిట్లా ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే మేషరాశి వారికి అండి చాలా వరకు అంటే డబ్బు వస్తుంది. కానీ సంకటం వచ్చేసి ఏంటంటే చాలా వరకు మంగళవారం రోజు మీకు లాభాలు అయితే రావు. అంటే మంగళవారం రోజు మీ వ్యాపారంలో గనక కూర్చుంటే అలాగనే జాబ్కి వెళ్తే మీకు మంగళవారం రోజు అయితే ఎలాంటి గుడ్ న్యూస్ అయితే రాదు. కాబట్టి చాలా వరకు బ్యాడ్ న్యూసే వస్తుంది. కాబట్టి మీరు గనక ఈ వస్తువు ఇంట్లో ఈ దగ్గర పెడితే చాలు అండి, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అలాగానే మీ జీవితంలో మీ కష్టాలు బాధల నుంచి మీరే దూరం వెళ్ళిపోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ముఖ్యంగా కనుక్కుందాము, ఆ కష్టాలు ఆ బాధల నుంచి మనం దూరం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలో అది ఇట్లా ఇప్పుడు కనుక్కుందామండి. పూర్తి వివరాలు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మంగళవారం కదండి, చాలా వరకు చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్తుంటారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ముఖ్యంగా వచ్చేసి మంగళవారం రోజు అండి ఏం చేయాలంటే ఇంట్లో ఒక వస్తువు అండి. ఆ వస్తువు వచ్చేసి మనందరికీ తెలిసిందండి. చాలా వరకు చాలా ఇంట్లలో ఆ వస్తువు అయితే ఉంటుంది, కానీ కొన్ని ఇంట్లో అయితే వస్తుండదండి. ఆ వస్తువు వచ్చేసి ఏందో ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి మన ఇంట్లో అండి చాలా వరకు గోల్డ్ ప్లేట్స్ ఉంటాయి కదా. అంటే గోల్డ్ ప్లేట్స్ అంటే చాలా వరకు బంగారంవి కావండి, గోల్డ్ కలర్ ప్లేట్స్ ఉంటాయి. అలాగనే చాలా ఇంట్లలో ఉంటాయండి, కానీ చాలా తక్కువ ఇంట్లో ఉంటాయి. కాబట్టి ఎవరింట్లో గోల్డ్ కలర్ ప్లేట్స్ ఉన్నాయో అంటే ఇప్పుడు చాలా వరకు మనము వెండివి బంగారంవి ప్లేట్స్ కొన్ని కొంటాం కదా. కొన్నప్పుడు దాంట్లోకి చాలా వరకు మంది బంగారం ప్లేట్స్ కానీ వెండి ప్లేట్స్ కానీ ఇంట్లో పెడుతుంటారు. కానీ అది ఏ దిశలో పెట్టాలి, ఎక్కడ పెడితే చాలా వరకు మంచిదని తెలవదండి. అలాగనే చాలామంది బంగారంది కావండి, కానీ గోల్డ్ కలర్ వచ్చే అంటే చాలా వరకు ప్లేట్స్ అని గిట్లా చెప్పొచ్చండి. ప్లేట్స్ అంటే మనందరికీ తెలిసిందే కదా, స్టీల్ ప్లేట్స్ దేంట్లో అయినా మనం అన్నం తింటామో అవి మనము చాలా వరకు గోల్డెన్ కలర్వి కొంటుంటారు. చాలామంది గోల్డెన్ కలర్వి కొంటుంటారు. చాలామంది అంటే చాలా వరకు వేరే వేరే రకంగా కొంటుంటారండి. ఇప్పుడు బంగారం ఉంటాయి, వెండి ఉంటాయి, కాబట్టి అలా పట్టి కొంటారు కదా. అవి గనక మీ ఇంట్లో ఉంటే అండి, ఒకవేళ అవి అయితే ఒక దిశలో పెట్టాలండి. ఎక్కడంటే మందిర్ దిక్కు అయితే పెట్టొద్దండి. చాలా వరకు చాలా మంది అక్కడనే పెడుతుంటారు. అలాగనే మందిర్లో పెడుతుంటారు. మందిర్లో అయితే చాలా మంది పెడుతుంటారు, అలా పెట్టొచ్చు. కానీ మందిర్ దిక్కు అయితే పెట్టొద్దు. అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఎక్కడైనా మందిర్ ఉందో గుడి ఉందో అక్కడ అయితే పెట్టొద్దు. ఆ ప్లేస్ దగ్గర అయితే పెట్టొద్దు. అలా పెడితే మీకు చాలా వరకు అశుభ సంకేతాలు అంటే వస్తాయి, అంటే బ్యాడ్ న్యూస్ వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి చాలా వరకు అండి చాలా ఇంట్లలో అయితే అప్పుడు గోల్డ్ ప్లేట్స్ ఉండవు, అంటే బంగారంవి ఉంటాయి కదా, అవి ఉండవు, వెండివి ఉంటాయి చాలా వరకు ఇంట్లలో. అంటే చాలా వరకు ఇంట్లో అండి వెండివి ఉంటాయి, బంగారం అయితే ఉండవు కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే మీ ఇంట్లో ఒకవేళ వెండి ప్లేట్స్ ఉన్నా గనక మీరైతే మంగళవారం ఒకరోజు మందిర్లో పెట్టుకోండి, లేదంటే మంగళవారం ఒకరోజు అంటే ఆ చోటు నుంచి తీసి వేరే చోట్లో పెట్టుకోండి. అలా పెడితే మనకు చాలా వరకు మంచి సంకేతాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి మేషరాశికి మంగళవారం రోజు చాలా బాగా పోతుంది. కానీ ఇప్పుడు వచ్చేసి మనం కనుక్కుందాము 27 బీరువాలో 24 గంటలు పెట్టండి. బీరువాలో 24 గంటలు పెట్టిన తర్వాత దానికి తీసి రాళ్ళుప్పు అయితే మనము అంటే ఇక్కడ పడేయొద్దండి. రాళ్ళుప్పు చాలా వరకు పవిత్రమైనదని చెప్తారు కదా. కాబట్టి ఆ జీడి గింజలు అంటే ఎన్ని జీడి గింజలు వేయాలో అది గిట్లా చెప్పలేం కదా. వచ్చేసి జీడి గింజలు అండి ముఖ్యంగా వచ్చేసి మీరు 6 పెట్టొచ్చు, 4 పెట్టొచ్చు, 5 పెట్టొచ్చు అండి. చాలా వరకు 6 పెడతారు, చాలా వరకు 4 పెడతారు. మీకు ఎన్ని ఇష్టం ఉంటే అంత పెట్టుకోండి. 4 పెట్టొచ్చు, 6 పెట్టొచ్చు, 5 పెట్టొచ్చు, దీనికన్నా ఎక్కువ పెట్టొద్దు. అలాగనే రాళ్ళుప్పు ఒక అంటే మీ చేయితోని ఒక చేయి రాళ్ళుప్పు వేయండి. అలాగనే ఆ రాళ్ళుప్పు ఒకటి పెట్టుకుని ఆ జీడి గింజలను అయితే మీరు పాడేయొద్దు. కానీ ఆ జీడి గింజలు ఇంట్లో ఏదో ఒక దగ్గర పెట్టేయాలి. అలా పెట్టి ఆ జీడి గింజలు అయితే మనం ఎప్పుడు యూజ్ చేయొద్దు, కానీ అవసరం వచ్చినప్పుడు యూజ్ చేయొచ్చు. అలాగనే ఆ రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళుప్పు కొద్దిగానే తీసుకోవాలండి, ఎందుకంటే మనకు చాలా వరకు యూజ్ కాదు. కాబట్టి రాళ్ళుప్పు ఎంత కొంచెం తీసుకుంటే అంత మంచిది, కానీ ఒక స్పూన్ అయినా తీసుకోవచ్చు. అలా చేసిన తర్వాత ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. ఆ రాళ్ళుప్పు అయితే 24 గంటల తర్వాత తీసి మీరు పాడేయొద్దు, కానీ ఆ రాళ్ళుప్పు ఒక దగ్గర పెట్టాలి. జీడి గింజలు పెట్టిన దగ్గర అయితే రాళ్ళుప్పు పెట్టొద్దు. అలా పెడితే మనకు చాలా వరకు అశుభ సంకేతాలు వస్తాయి. కాబట్టి ఆ రాళ్ళుప్పు అయితే మీరు కొంచెమే తీసుకోవాలి, ఒక స్పూన్ వరకు తీసుకుని ఆ రెడ్ కలర్ క్లాత్లను మళ్ళీ కట్టేసి దాంట్లో మనం 24 గంటల తర్వాత జీడి గింజలు తీసేసుకోవాలి. అలాగని ఆ రాళ్ళుప్పు అలానే బీరువాలో పెట్టేసుకోవాలండి. అలా పెడితే చాలా వరకు డబ్బు అయితే నష్టం పోదు. ఇక వచ్చేసి బుధవారం కదా. బుధవారం రోజు మీరు గనక చాలామంది అండి చాలా వరకు బుధవారం రోజు చాలా పవిత్రమైన రోజు అని చాలామంది చెప్తారు. కానీ బుధవారం రోజు మీరు గనక ఇవి ఒక ఉపాయం చేస్తే చాలు అండి. ఇక మీ రాశిలో ఉన్న సంకటాలు, బాధలు, కష్టాలు, ఎలాంటి లేని బాధలు కష్టాలు మీ జీవితంలో ఉన్నాయో అవన్నీ దూరం వెళ్ళిపోతాయి. అలాగనే చాలా వరకు మీ కోరికలు ఉంటాయి, మీ బాధలు ఉంటాయి, మీ కష్టాలు ఉంటాయి. అలాగే చాలామందికి అండి ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి చాలామందికి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగనే చాలా వరకు చాలామందికి వేరే వేరే రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మీరు బుధవారం రోజు మేషరాశి వారండి ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇక మీరు వద్దన్నా డబ్బే డబ్బు వస్తుంది. కానీ చాలా వరకు అండి మనందరికీ తెలిసిందే కదా, బుధవారం అంటే చాలా పవిత్రమైన రోజు. కాబట్టి బుధవారం రోజు చాలా మంది చాలా వరకు ఎలాంటివంటే వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. అలాగనే వాళ్ళ అంటే కోరికలు, బాధలు, కష్టాలు దూరం పోవడం కొరకు వాళ్ళు వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తారు. కానీ మీరు గనక బుధవారం రోజు అండి చాలా వరకు బుధవారం అంటే చాలా పవిత్రమైన రోజు. అలాగనే బుధవారం రోజు అండి మీరు ఏం చేయండి అంటే ముఖ్యంగా వచ్చేసి ఇది ఒక ఉపాయం చేయండి. అలా చేయడం వలన చాలా వరకు మనకు డబ్బు వస్తుంది. అలాగనే 27 నవంబర్ కదా అండి బుధవారం వస్తుంది. కాబట్టి 27 నవంబర్కి మీకు ముఖ్యంగా వచ్చేసి బుధవారం రోజు ఏం చేయాలో అప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా ఏం చేయండి అంటే మీరు ఒక ఉపాయం చేయండి. చాలా వరకు అండి డబ్బు వస్తుంది, చాలా వరకు డబ్బు నష్టం పోతుంది, చాలా మందికి లాభం వస్తుంది. కానీ అలాగనే చాలా మందికి లాభం అయితే రాదు. లాభం ఎందుకు రాదంటే మీకు కొన్ని తప్పులు ఉంటాయండి.
కొన్ని తప్పుల వలన మనకైతే లాభాలు రావు. అలాగని మనం చాలా వరకు అండి ఎప్పుడు ఇలా అనుకోవద్దు, వాళ్ళు మంచిగా బతుకుతున్నారంటే వాళ్ళ మనకు అంటే వాళ్ళ మీద మనము ఇలా ఉండొద్దు. వాళ్ళు మంచిగా బతుకుతున్నారంటే వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు బతుకుంటారు కదా అండి. అందుకోసం మనం ఎప్పుడు ఒక మీద ఏడవద్దండి. అలా ఏడుస్తే మనకి ఇట్లా డబ్బు రాదని చాలా వరకు పురాణ గ్రంథంలో గిట్లా తెలుసు కదా మనందరికీ. కాబట్టి అలా ఎప్పుడు ఏడవద్దండి. ఒక వ్యక్తి మీద మనం ఏడిసామనుకోండి మనకైతే చాలా వరకు డబ్బు నష్టం పోతుంది, కానీ ఎప్పుడు డబ్బు అయితే రాదని చాలా వరకు చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మీరు ముఖ్యంగా ఏం చేయండి అంటే మేషరాశి వారండి, బుధవారం రోజు ముఖ్యంగా వచ్చేసి అంటే చాలా వరకు కష్టాలు బాధల నుంచి మనం దూరం వెళ్ళాలంటే ఒక ఉపాయం చేయండి. ఇది ఒకటి చేస్తే చాలు అండి. ఇక మీరు వద్దన్న అంటే కోట్ల డబ్బు వచ్చి పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అది వచ్చేసి ఏం చేయాలంటే చాలా వరకు చాలామంది ఉంటారండి, చాలా ఇంట్లలో అయితే ఇది చేస్తారు, కానీ చాలా తక్కువ ఇంట్లోనే చేస్తారు ఇది. అది వచ్చేసి ఒక ఉపాయం అండి, ముఖ్యంగా పవిత్రమైన ఉపాయం అని చెప్పుకోదగ్గ విషయం అండి. అది వచ్చేసి ఏం చేయండి అంటే బీరువాలో అది ఒకటి పెట్టండి. ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. బీరువాలో ఏ వస్తువు పెడితే చాలా వరకు మనకు అంటే డబ్బు వస్తుంది, అది ఇప్పుడు కనుక్కుందాము. బీరువాలో అండి చాలా వరకు చాలామంది అంటే కొబ్బరికాయ పెడతారు, అంటే అలాగనే చాలామంది వేరే వేరే రకంగా ఉపాయాలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనకు చిన్న ఉపాయం అండి, ఈ డబ్బు ఖర్చు పెట్టే అవసరం గిట్ల లేదు, అంత చిన్న ఉపాయం అండి. ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే ఒక ఎర్ర రంగు బట్ట తీసుకోండి. చాలా వరకు మన ఇంట్లో ఎర్ర రంగు బట్ట ఉంటుంది కదా, ఆ ఎర్ర రంగు బట్ట తీసుకొని దాంట్లో రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు తీసుకోండి. అలాగానే జీడి గింజలు ఉంటాయి కదా, అవి ఇట్లా తీసుకోండి. జీడి గింజలు దొరికితే తీసుకోండి, లేదంటే మీరు జీడి గింజల ప్లేస్లో మనము ధనియాలని గిట్లా తీసుకోవచ్చండి. అలాగానండి ధనియాలు, జీడి గింజలు, ఉప్పు, రాళ్ళుప్పు ఉంటుంది కదా అది అండి. ధనియాలు ఉన్నాయి, జీడి గింజలు ఉన్నాయంటే రెండు పెట్టొచ్చు. కానీ చాలా వరకు జీడి గింజలు దొరకవు కదా, జీడి గింజలు దొరకవు అంటే మీరు జీడి గింజల ప్లేస్లో ధనియాలు పెట్టొచ్చు. ధనియాలు ఉన్నాయి, జీడి గింజలు ఉన్నాయంటే మీరు జీడి గింజలే పెట్టండి. రాళ్ళుప్పు జీడి గింజల్ని ఒక రెడ్ కలర్ అంటే రెడ్ కలర్ క్లాత్లో కట్టి కట్టి పెట్టేసుకోండి. అలా పెట్టడం వలన చాలా వరకు డబ్బు నష్టపోదని చెప్పుకోదగ్గ విషయం అండి. 27 నవంబర్ వచ్చేసి మనకు గురువారం కదండి. గురువారం చాలా పవిత్రమైన రోజు కాబట్టి గురువారం రోజు మేషరాశి వారి రోజు ఎలా గడుస్తుందో అది కనుక్కుందాము. గురువారం రోజు మీ రోజు చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు వచ్చేసి మీ ఫేవరెట్ కలర్ లక్కీ నెంబర్ అయితే కనుక్కుందామండి. ఈ రోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి రెడ్ అండి. అలాగనే మీ లక్కీ నెంబర్ వచ్చేసి ఈ రోజు 8 అండి. చాలా వరకు చాలా మందికి వేరే వేరే అంటే మనము చాలా వరకు వేరే వేరే అంటే ఆలోచించుంటున్నాము మన బాధల్ని, మన కష్టాల్ని. కాబట్టి ఈరోజు మీరు ముఖ్యంగా వచ్చేసి ఆనందం అంటే ఆనందం ఉంటారు, అంటే ఒక ఆనందం అయితే మాట వినబోతున్నారని చెప్పుకోదగ్గ విషయం అండి. 24 గంటల్లో మీరు ఖచ్చితంగా మేషరాశి వారికి ఒక ఆనందమైన మాట అయితే వినబోతున్నారు. అలాగానే అండి ఈరోజు మీ రోజు చాలా బాగా పోతుంది. కానీ ఈరోజు వచ్చేసి మీరు ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఒక ఆనందమైన గుడ్ న్యూస్ అని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగానే ఈరోజు మీ కలర్ ఫేవరెట్ కలర్ చెప్పాము కదా, కాబట్టి ఈరోజు మీ రోజు చాలా బాగా గడుస్తుంది. అలాగానే చాలా వరకు మీకు ఈరోజు ఆనందాలు అంటే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.